దీంతో పాటు మన కృష్ణ గారు కూడా పాదయాత్రలు చేసి gulf ఎన్ఆర్ఐ పాలసీ కోసం చాలా కష్టపడరు. కృష్ణ గారు కూడా సిరిసిల్ల నుంచి కేటీఆర్ మీద పోటీ చేసిర్రు. మీరు ఎట్లా భావిస్తున్నారు? ఇప్పుడు ఈ 5 lakhs government నుంచి కూడా వస్తుంది కదా, అంటే మీకు న్యాయం భవిష్యత్తులో న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా ఏ రకంగా అనుకుంటున్నారు?
ఈరోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా gulf కార్మికుల తరపున, gulf జేఎస్ తరపున, జీడబ్ల్యూఎస్ తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము కొట్లాడిందే gulf కార్మిక బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని. 5-10 లక్షలు ఆర్థిక సాయం అందిస్తే కష్టాల్లో ఉన్న ఆడబిడ్డకు, అలా పిల్లల చదువులకు, ఆడబిడ్డ పెళ్ళిళ్ళకు పనికొస్తాయన్న ఒకే ఆశయంతో మేము ఫైట్ చేసినాం. దాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేకపోయింది వివిధ కారణాలతోటి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేలు మాతో పాటు కలిసి ప్రయాణం చేసిన ఎమ్మెల్యేలు, అంటే మా పోరాటంలో భాగంగా కలిసి ప్రయాణం చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జీవన్ రెడ్డి గారు కానీ, aadi srinivas గారు కానీ, ఇంకా చూసుకుంటే చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సింగిరెడ్డి నరేష్ రెడ్డి గారు కూడా మాతో కలిసి ప్రయాణం చేసిండు, మా భావాలు పంచుకున్నారు. సో అట్లాంటి ప్రయాణంలో భాగంగా ఈరోజు ఒక 5 లక్షలు దారి దొరికింది. అంటే ఇప్పుడున్న సమయము పరిస్థితుల దృష్ట్యా ఈ 5 లక్షలు రావడం శుభసూచకం. ఎందుకంటే ఇప్పటివరకు రూపాయి రాలేదు, కనీసం గౌరవం దక్కలేదు, gulf కార్మిక కుటుంబానికి గౌరవం దక్కలేదు.
అదే
ఈరోజు గౌరవం దక్కుతున్నది. ఆ గౌరవం దక్కడం వల్ల తిరుపతి అన్న, సో ఇట్లాంటి గౌరవం దక్కడం అనేది మేము గొప్పగా భావిస్తున్నాం. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా మేము దీంతో మేము మురిసిపోతలేం. gulf కార్మికులు అందరం ఖచ్చితంగా ఇదే తోవ మీద ఉన్నాం, ఇదే ఫైట్ ఆలోచనతో ఉన్నాం. ఖచ్చితంగా జీవో తెస్తారా, లేకుంటే gulf బోర్డు ఏర్పాటు చేస్తారా, ఎన్ఆర్ఐ పాలసీతో కూడినది ఇంకేం చేస్తారా అన్నది మాత్రం ఒక అంటే చట్టబద్ధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం.
Thank you Krishna గారు. ఇప్పుడు